స్వాగతిస్తాం. ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రం ఒక పార్టీ మార్పిడులకు ఏ రకంగా ఒక మరి లెబొరేటరీగా మారిందో సిగ్గుతో తల వంచుకునే పరిస్థితి. హోల్సేల్ మార్పిడులు, రిటైల్ మార్పిడులు, ఒక పార్టీ మీద గెలిచి ఇంకో ప్రభుత్వంలో మంత్రి కావడం, ఒక పార్టీ మీద ఎమ్మెల్యే గెలిచి ఇంకో పార్టీతో ఎంపీగా పోటీ చేయడం, ఇంతకంటే దిగజారు చర్యలు. అందుకని నిన్న నేను చెప్పాను, విలువలతో కూడుకున్న రాజకీయాలు అనేది భారతీయ జనతా పార్టీ. ఆనాడు వాజ్పేయి గారు ఒక్క ఎంపీ ఓటుతో ప్రభుత్వం కూలిపోతుందని తెలిసినా మార్పిడులకు అవకాశం ఇవ్వకుండా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజా అభిప్రాయాన్ని మళ్ళీ కూడగట్టుకొని అధికారంలోకి వచ్చారు. కానీ తెలంగాణలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించి ఏ రకంగా ఇవాళ ప్రజలు తిరస్కరింపబడ్డారో, ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అదే పంతాలు పోటీ పడి మీకు స్పష్టమైన మెజారిటీ ఉన్నా కానీ ఈ రకంగా ప్రలోభాలు పెట్టి లేదా వాళ్ళను లోబర్చుకొని లేదా బ్లాక్మెయిల్ రాజకీయాలు పాల్పడి ఈ రకమైన సంస్కృతి ఇప్పటికైనా విడనాడాలి. ఎన్ని చట్టాలు చేసినా చట్టాలకు తూటు పొడిచి ఈ రకంగా వివరించారు. కోర్టు తీర్పు నిజంగా మేము సమర్థిస్తున్నాం. వెంటనే మరి స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే కోర్టు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ప్రజలు భావిస్తూ ఉన్నారు.